బిగ్ బాస్ హౌస్‌లో నిఖిల్ గురించి మనం చాలా తెలుసుకున్నాం. అయితే కష్టపడి పనిచేయడంలో నిఖిల్ తర్వాతే ఎవరైనా అని చెప్పొచ్చు. వంట చేసేవాడు, ఓర్పుగా ఎవరైనా ఏమైనా చెప్తే వినేవాడు, టాస్క్‌లో కింగ్ అని చెప్పొచ్చు. ఇక తన యాక్షన్ అంటే సీరియల్స్‌లో కానీ, అంతకు మునుపు కన్నడలో చేసిన సినిమాలు కానీ, అన్నీ కూడా తనని ఒక నెక్స్ట్ లెవెల్ యాక్టర్‌గా తీసుకువెళ్ళాయని కూడా చెప్పొచ్చు. అయితే ఈ క్రమంలో నాగార్జున తరఫు నుంచి తనకు ఒక పెద్ద బిగ్ ఆఫర్ వచ్చిందంట. అదేంటి అంటే బిగ్ బాస్ హౌస్‌లో ఉన్నప్పుడు అలాగే అక్కడ బయటకొచ్చిన తర్వాత కూడా ఎన్నో ఇంటర్వ్యూలలో నేను విలన్‌గా నటించాలనుకుంటున్నాను. పెద్ద వెండి తెర మీద, బిగ్ స్క్రీన్ మీద నన్ను నేను విలన్‌గా చూసుకోవాలనుకుంటున్నాను అంటూ నిఖిల్ చెప్పడం జరిగింది కదా! అదే విషయాన్ని నాగార్జున బ్యాక్ టీమ్ వినటము, అలాగే స్టార్ మా యాజమాన్యం కూడా రికమెండ్ చేయడంతో నిఖిల్ త్వరలోనే నాగార్జున తీయబోయే ఒక బ్యానర్‌లో విలన్‌గా చేయబోతున్నాడన్న వార్తలు చాలా వినిపిస్తున్నాయి. అయితే ఈ క్రమంలో ఈవెన్ నిఖిల్‌కి కూడా విలన్‌గా చేయాలని ఎప్పటినుంచో కోరికుండడం వల్ల దానికి ఓకే చెప్పడం జరిగింది. దానికి సంబంధించి ఇప్పటికే పూర్తిగా ఆడిషన్స్, స్క్రీన్ టెస్ట్‌కి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇవ్వడం జరిగిందంట. ఒకవేళ అన్నీ కనుక ఓకే, నిజంగా నిఖిల్ గనక మంచిగా వెండి తెర మీద విలన్‌గా గనక కనిపిస్తే అంతకన్నా గొప్ప విషయం ఇంకొకటి ఉండదు.